Welcome to 108 News Telugu. బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్. ప్రకాశం జిల్లాలో సీబీజీ ప్లాంట్కు భూమి పూజ చేసిన మంత్రి లోకేశ్. ఈ బిల్లు లేకపోతే పార్లమెంటు భూమిని వక్ఫ్ ఆస్తి అంటారు, విపక్షాలపై రిజిజు విమర్శలు. నెల్లూరులో రెచ్చిపోయిన దోపిడీ దొంగలు, రైళ్లు ఆపి బీభత్సం సృష్టించిన దొంగల ముఠా. అక్కినేని అభిమానులకు గుడ్ న్యూస్, ఏకంగా పాన్ ఇండియా డైరెక్టర్ సినిమాలో ఛాన్స్ కొట్టేసిన శోభిత. రిలయన్స్ సీబీజీ ప్లాంట్కు మంత్రి లోకేశ్ భూమి పూజ చేశారు. ప్రకాశం డి పీసీపల్లి దివాకర్పల్లిలో రిలయన్స్ సంస్థ ఏర్పాటు చేయనున్న కాంప్రెస్డ్ బయో గ్యాస్ ప్లాంట్ మంత్రి నారా లోకేశ్ భూమి పూజ చేశారు. ఈ ప్రాజెక్టు కోసం రిలయన్స్ వారు 65,000 కోట్లు పెట్టుబడి పెట్టనున్నట్లు ప్రభుత్వం తెలిపింది. ఈ నిధులతో మొత్తం 500 సీబీజీ ప్లాంట్లను ఏర్పాటు చేయనుంది. దీని ద్వారా సుమారు 2.5 లక్షల మందికి ఉపాధి అవకాశాలు లభిస్తాయి. ఈ ప్లాంట్ల ద్వారా వ్యవసాయ వ్యర్థాలను ఉపయోగించి హరిత పునరుత్పాదక విద్యుత్ ఉత్పత్తి అవుతుంది. ప్రతి సీబీజీ ప్లాంట్ రోజుకు 22 టన్నులు ఉత్పత్తి సామర్థ్యం కలిగి ఉంటుంది. నిరుపయోగంగా ఉన్న దాదాపు 5 లక్షల ఎకరాల భూమిని ఎనర్జీ ప్లాంటేషన్ కోసం వినియోగించనున్నారు. ఈ భూమి పూజ కార్యక్రమంలో మంత్రులు గొట్టిపాటి రవికుమార్, డోలా బాలవీరాంజనేయ స్వామి, పలువురు ఎమ్మెల్యేలు, ప్రజాప్రతినిధులు పాల్గొన్నారు. కేంద్ర మంత్రి కిరణ్ రిజిజు లోక్సభలో వక్ఫ్ బిల్లును ప్రవేశపెట్టారు. అందులో ప్రతిపాదించిన సంస్కరణలపై ప్రతిపక్షాల విమర్శలను తిప్పికొట్టాడు. చట్టంలో సానుకూల మార్పులను తీసుకొస్తుంటే ఎందుకు విమర్శిస్తున్నారని ప్రశ్నించారు. అబద్ధాలతో సభను తప్పుదోవ పట్టించొద్దన్నారు. వక్ఫ్ చట్టాన్ని సవరణ చేయకపోతే పార్లమెంటు బిల్డింగ్ను కూడా వక్ఫ్ బోర్డు క్రైమ్ చేయొచ్చని కేంద్ర మంత్రి కిరణ్ రిజిజు తీవ్ర వ్యాఖ్యలు చేశారు. ఢిల్లీలో పలు ఆస్తుల విషయంలో 1970 నుంచి కోర్టులో కేసు కొనసాగుతుందన్నారు. అయినా 123 ప్రాపర్టీస్ను యూపీఏ ప్రభుత్వం వక్ఫ్ బోర్డుకు అప్పగించిందన్నారు. ఎన్డీఏ అధికారంలోకి రాకపోయుంటే మరెన్నో ఆస్తులను కాంగ్రెస్ వారికి కట్టబెట్టేదని దుయ్యబట్టారు. వక్ఫ్ సవరణ బిల్లుపై దేశవ్యాప్తంగా పలు ముస్లిం సంఘాలు నిరసన వ్యక్తం చేస్తున్న విషయం తెలిసిందే. అయితే మధ్యప్రదేశ్లోని భోపాల్లో ముస్లిం మహిళలు బిల్లుకు మద్దతుగా ర్యాలీ నిర్వహించారు. Thank you Modiji అంటూ పీఎం ప్లకార్డులు పట్టుకుని నినాదాలు చేశారు. ఈ బిల్లుతో పేద ముస్లింలకు న్యాయం జరుగుతుందని కేంద్ర మంత్రులు చెబుతున్న విషయం తెలిసిందే. నెల్లూరు జిల్లాలో దోపిడీ దొంగలు రెచ్చిపోయారు. రైళ్ల పట్టాలపై సాంకేతిక సమస్యను సృష్టించి రైళ్లను ఆపి దోపిడీకి పాల్పడ్డారు. అల్లూరి రోడ్డు, పొడుగుపాడు స్టేషన్ల మధ్య బెంగళూరు, చండీగఢ్ ఎక్స్ప్రెస్లను దొంగలు ఆపారు. అనంతరం బోగిల్లోకి ప్రవేశించి మహిళల మెడల్లోని బంగారం, బ్యాగులు దోచుకు వెళ్లారు. దాదాపు 30 నిమిషాల పాటు రెండు రైళ్లలో దొంగల ముఠా బీభత్సం సృష్టించింది. మరొకవైపు విజయనగరం రైల్వే స్టేషన్ సమీపంలోని వెంకటలక్ష్మి థియేటర్ జంక్షన్ వద్ద నాగావళి ఎక్స్ప్రెస్ పట్టాలు తప్పింది. వెంటనే అప్రమత్తమైన అధికారులు రెండు బోగీలు తప్పించి మిగతా ట్రైన్స్ను పంపించే ఏర్పాటు చేశారు. ఎలాంటి ప్రాణ నష్టం జరగకపోవడంతో అంతా ఊపిరి పీల్చుకున్నారు.
గతంలో పలు బోల్డ్ సీన్స్ చేసిన అక్కినేని కోడలు శోభిత పెళ్లి తర్వాత సినిమాలకు దూరమైంది. ఇంటి బాధ్యతలు చూసుకుంటూ ఇంట్లోనే ఉంటుంది. ఈ క్రమంలోనే అక్కినేని ఫ్యామిలీ శోభితకు కండిషన్ పెట్టినట్లు పలు వార్తలు వైరల్ అవుతున్నాయి. తాజాగా శోభిత గుడ్ న్యూస్ చెప్పనున్నట్లు పలు వార్తలు వైరల్ అవుతున్నాయి. యముడు pan India director P Ranjith మూవీలో శోభిత నటించే అవకాశం అందుకున్నట్లు సమాచారం. ఆయన తెరకెక్కిస్తున్న వెట్టువన్ చిత్రంలో అక్కినేని కోడలు కీరోల్ చేయనున్నట్లు టాక్. అయితే ఈ సినిమాలో దినేష్ హీరోగా నటిస్తూ ఉండగా ఆర్య విలన్గా కనిపించబోతున్నట్లు తెలుస్తోంది. ఇక అట్టకత్తి చిత్రం తర్వాత వీరి కాంబోలో రాబోతున్న రెండు సినిమా కావడంతో ప్రేక్షకులు అంచనాలు నెలకొన్నాయి. ఇక పి రంజిత్ చిత్రాల్లో హీరోయిన్లను ఎలా చూపిస్తారో అందరికీ తెలిసిందే. దీంతో అక్కినేని కోడలను ఎలా చూపించబోతున్నారో అని అందరిలో క్యూరియాసిటీ పెరిగిపోయింది. చూసారుగా ఇవి వాళ్ళ బులెటిన్ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు keep watching 108 News Telugu.